30 సంవత్సరాలుగా బలంగా ఉన్న టీడీపీ కంచుకోటని బద్దలు కొట్టారు. కానీ 5 ఏళ్లలోనే సీన్ రివర్స్ అయింది. దీనికి కారణం ఆ అన్నదమ్ములేనని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి వైసీపీ శ్రేణులు. ఇష్టానుసారంగా వ్యవహరించి సొంత పార్టీ నేతలు పక్క పార్టీలోకి వెళ్లేలా చేశారని ఓటమి తర్వాత మండిపడుతున్నారు. ఇందుకీ ఆ సీట్ ఏంటి, ఆ బ్రదర్స్ స్టోరీ ఏంటో చూద్దాం.
ఓటమికి ఆ ఇద్దరే కారణం. బ్రదర్స్ పై వైసీపీ కేడర్ కోపం. నందిగామపై పోస్టుమార్టం. ఎన్టీఆర్ జిల్లాలోని నందిగామ టీడీపీకి కంచుకోట. అలాంటి నియోజకవర్గం 2019 ఎన్నికల్లో వైసీపీ ఖాతాలో చేరింది. మొండితోక జగన్మోహన్ రావుని అభ్యర్థిగా బరిలో నిలిపి టీడీపీ కంచుకోటని 3 దశాబ్దాల తర్వాత బద్దలు కొట్టింది ఫ్యాన్ పార్టీ. అయితే కలిసొచ్చిన అవకాశాన్ని ఆ పార్టీ నిలబెట్టుకోలేకపోయింది. మొన్నటి ఎన్నికల్లో నందిగామ సీటుని చేజార్చుకుంది. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన నందిగామలో కమ్మ, కాపు సామాజిక వర్గాల ఆధిపత్యమే అధికంగా ఉంటుంది. ఈ రెండు సామాజిక వర్గాలు ఎవరివైపు నిలబడితే వారే గెలుస్తూ వస్తున్నారు. ఆ సమీకరణాలతోనే టీడీపీ నందిగామను కంచుకోటగా మలుచుకుంది. 2019 ఎన్నికలకు ముందు వైసీపీ అధిష్టానం ఏరి కోరి మొండితోక జగన్మోహన్ రావుని నందిగామలో నిలబెట్టింది. వైసీపీ హవాలో జగన్మోహన్ రావు గెలిచినా మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయారు. ఈ పరిస్థితికి మొండితోక జగన్మోహన్ రావు సోదరులే కారణమని నందిగామ వైసీపీ కార్యకర్తలు ఆగ్రహంగా ఉన్నారు. నందిగామలో ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు, ఆయన సోదరుడు అరుణ్ కుమార్ ఏకపక్షంగా వ్యవహరించారని వైసీపీ శ్రేణులు ఆరోపిస్తున్నాయి. నందిగామలో పార్టీ ఓటమికి ఆ సోదరులే కారణమని ఫైర్ అవుతున్నారు. 2019లో గెలిచాక సోదరులిద్దరూ కీలక నేతలను దూరం పెట్టడం, పనిచేసిన వారిని పక్కన పెట్టి కొత్తగా వచ్చిన వారికి పెద్దపీట వేయడంతో పార్టీ విజయావకాశాల్ని దెబ్బతీసిందంటున్నారు వైసీపీ కార్యకర్తలు. సొంత సామాజిక వర్గంలోని కీలక నేతలను కూడా నిర్లక్ష్యం చేయడం పార్టీకి మైనస్గా మారిందనేది కేడర్ ఆరోపణ. దీంతో అసెంబ్లీ ఎన్నికలకు ముందు నందిగామ నియోజకవర్గంలోని కీలక నేతలంతా పార్టీకి దూరమయ్యారు. ఇక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నందిగామ మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లను డమ్మీలుగా మార్చాలనే అపవాదును కూడా మొండితోక బ్రదర్స్ మూటగట్టుకున్నారు. వీరి పెత్తనం తట్టుకోలేకే చాలా మంది టీడీపీలో చేరారు. దాంతో నందిగామలో పట్టుకోల్పోయామంటోంది పార్టీ కేడర్. మొండితోక జగన్మోహన్ రావు సోదరులపై వచ్చిన అవినీతి ఆరోపణలు కూడా నందిగామలో పార్టీ ఓటమికి కారణమని వైసీపీ శ్రేణులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. అన్న ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో అంతా తానే నడిపించారు జగన్మోహన్ రావు తమ్ముడు అరుణ్ కుమార్. సొంత పార్టీ నేతలపైనే కేసులు పెట్టించడం, నియోజకవర్గంలో మైనింగ్, గ్రావెల్, ఇసుక, సుబాబుల్ భూముల కబ్జా లాంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. వసూల్ బ్రదర్స్ అంటూ మొండితోక సోదరులపై ప్రజల్లో టీడీపీ కూటమి విస్తృత ప్రచారం చేసింది. టీడీపీ కంచుకోటను వైసీపీ అడ్డగా మారిస్తే చివరికి ఇక్కడ పార్టీని నామరూపాలు లేకుండా చేశారని మొండితోక బ్రదర్స్ పై మండిపడుతున్నారు వైసీపీ కార్యకర్తలు. మొత్తానికి నందిగామ నియోజకవర్గంలో వైసీపీ ఓటమికి సొంత పార్టీ నేతలు కొత్త లెక్కలు చెబుతున్నారు. 5 ఏళ్లు చక్రం తిప్పిన సోదరులని బోనులో నిలబెడుతున్నారు.